చంద్రబాబు నాయుడు అమ్మ మొగుడు సొమ్ము అని తెచ్చిస్తున్నాడు గుడివాడకి. కాబట్టి నేను వ్యాపారాలు హైదరాబాద్లో చేసుకుంటానంట. నీ హెరిటేజ్ కంపెనీ ఎక్కడ ఉంది? నీ పెళ్ళం పిల్లలు ఎక్కడ ఉంటారు? నీ మనవడు ఎక్కడ చదువుతున్నాడు? నీ కోడలు ఎక్కడ ఉంటుంది? నీ భార్య ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఒకటి గురించి మాట్లాడేటప్పుడు నువ్వేంటి గురువింద కిందలాగా నువ్వు చూసుకోవాలి ముందు నీ కింద ఉన్న మచ్చలో. అదేవిధంగా ఇంకోటి చెప్తాడు, నేను నెలకు రెండు నెలలకు వస్తానండి. నేను నెలకు రెండు నెలలకన్నా గుడివాడలో తిరుగుతాను, నువ్వెప్పుడు తిరుగుతావు? ఐదేళ్ళకి ఒకసారి వస్తావు ఎలక్షన్ ముందు. నీ అభ్యర్థి ఎప్పుడు వస్తాడు? ముప్పై ఏళ్ళకి ఒకసారి, ముప్పై ఐదు ఏళ్ళకి ఒకసారి ఎన్నికల ముందు ఎవడో అని తెచ్చి పెడతావా? కా వలస పక్షులు అంటే నేను బాలసారు. నువ్వు ఎక్కడ పుట్టావు? కాంగ్రెస్లో పుట్టావు, కాంగ్రెస్లో ఎమ్మెల్యే అయ్యావు, కాంగ్రెస్లో మంత్రి చేసావు. అక్కడ చిత్తు చిత్తుగా ఓడిపోయి ఎన్టీ రామారావు కాళ్ళు పట్టుకుని ఇక్కడ వచ్చి ఇక్కడ బతుకుతున్నావు. దేవినేని అవినాష్ మొన్న ఎలక్షన్లో ఎక్కడ పోటీ చేశాడు? కాంగ్రెస్ పార్టీలో పోటీ చేశాడు. కాంగ్రెస్ పార్టీలో డిపాజిట్లు పోగొట్టుకున్నాడు ఎంపీగా. నీ పక్కన నిలబడిన రాయ వెంకటేశ్వరరావు ఎక్కడున్నాడు? పీఆర్పీలోకి వెళ్ళి నీ దగ్గరికి వచ్చాడు. పిన్నమనేని వెంకటేశ్వరరావు పుట్టుకు కాంగ్రెస్, మొన్నటిదాకా కాంగ్రెస్లో నీ దగ్గరికి వచ్చాడు. ఆ ఎలవర్తి అయితే ఆడైతే మాకు మున్సిపల్ చైర్మన్ ఇంకా మా సింబల్ మీద గెలిచి నీ పక్కన ఉన్నాడు. మీరు నువ్వంతా పక్కనంతా సన్నాసులు, నువ్వు పెద్ద సన్నాసి, నువ్వు ఉండి మా ఇద్దరు గురించి మాట్లాడే సామర్థ్యం శక్తి నీకు ఎక్కడుంది? కాబట్టి చంద్రబాబు నాయుడు ఏదో రకంగా గుడివాడ సీటు గెలవాలి. ఒక రౌడీ కొడుకుని తీసుకొచ్చి పెట్టాడు. ఎటో ఒకటో కండబలమో ధనబలమో కొట్టేసిన డబ్బు ఇవన్నీ పెట్టి నన్ను ఓడించాలని ట్రై చేశాడు. అది కూడా సాధ్యం కాదని చెప్పి నిన్న డైరెక్ట్ ఈయనే దిగాడు. అసలు సిగ్గు శరం ఉందా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ముప్పై ఐదు సంవత్సరాల పార్టీ తెలుగుదేశం పార్టీ, గుడివాడ సొంత గడ్డ అని చెబుతారు. నీ బహిరంగ సభ కనీసం పదిహేను వందల మంది జనం లేరంటే నీ పార్టీ పరిస్థితి, నీ పరిస్థితి అసలు నీకేమైనా అర్థమవుతుందా? పక్కన మొత్తం ఎదవలను పెట్టుకుని, ఒకే సామాజిక వర్గాన్ని పెట్టుకుని నువ్వు రాజకీయాలు చేస్తే నువ్వు నీ నీ హామీలు నువ్వు ముఖ్యమంత్రి అయ్యేది లేదు, సచ్చేది లేదు. ఇక్కడ గుడివాడలో అవినాష్ గెలిచేది లేదు, సచ్చేది లేదు. దాని గురించి నువ్వేదో ఊరినే ఉత్తర కుమార ప్రగల్భాలు పలకటం ఇవన్నీ మానుకుని ప్రజాస్వామ్యాన్ని డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది కాబట్టి నీకు గౌరవం లభించాలంటే నేను గుడివాడికి ఇది చేస్తాను, మా పార్టీని గెలిపించమని అడుగు. అంతేగాని అవినాష్ని గెలిపిస్తేనే గుడివాడికి ఇది చేస్తా, నీ అమ్మ మొగుడు సొమ్మే, నువ్వు అవినాష్ని గెలిపిస్తే గుడివాడికి ఇది చేస్తా, లేకపోతే నువ్వు గెలిచి నువ్వు గుడివాడికి చేయకుండా నువ్వు ఎట్ట తిరుగుతావు నేను కూడా చూస్తాను. ఈ గుడివాడ జనం అంత పిచ్చ జనం కాదు. నువ్వు చెప్పినటువంటి పిచ్చ కథలకి, నువ్వు చెప్పినటువంటి ఈ లాజిక్, ఈ పెట్టల ద్వారా గెటప్పులకి ఇవన్నీ ఏమి నమ్మరు. ఎన్టీ రామారావు చూసినటువంటి నియోజకవర్గం గుడివాడ. కాబట్టి నీలాంటి వ్యక్తుల మాటలు నమ్మి అవినాష్ని గెలిపించి ఈ గుడివాడలో కులాల మధ్య చిత్తు చిచ్చు పెట్టుకునేటువంటి పరిస్థితులు లేరు. అదేవిధంగా ఇక్కడ ఎవడో ఆస్తులు కూడా పోగొట్టుకుంటానికి సిద్ధంగా లేరు. ఎవడో ఆస్తులు పోగొట్టుకుని సావులకు కారణం అవటానికి కూడా సిద్ధం లేదు. దేవినేని అవినాష్ అనేవాడు గుడివాడలో గెలిస్తే ఈ కులాల మధ్య ఏ రకమైనటువంటి కుంపట్లు లెగుస్తాయి, ఆస్తులు ఎలా దోచుకుంటారు, ఇవన్నీ గుడివాడ ప్రజలు తెలుసు. తప్పకుండా నీకు నీ పార్టీకి బుద్ధి చెబుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.